తెలుగు సినిమా రంగంలో చాలా మంది నటీమణులు స్టార్లుగా మారి ఎంతో కాలం పాటు వాళ్ళ హవానైతే చూపించరు, ప్రేక్షకుల మన్నలనైతే మస్తుగా పొందిండ్రు. అలాంటి వాళ్ళల్లా amani కూడా ఒక హీరోయినే. సుదీర్ఘమైనటువంటి సినీ ప్రయాణంలో ఆమె ఎన్నో సినిమాలల్లో యాక్టింగ్ చేసి మంచి పేరును సంపాదించుకున్నది. సౌత్ ఇండియా మొత్తంలో కూడా తన నటన ప్రభావాన్ని చూపించిన నటీమణిగా మనం చెప్పుకోవచ్చు. ఇక ఇప్పుడు కూడా ఆమె సెకండ్ ఇన్నింగ్స్ లో కూడా వరుసగా ఆఫర్ల మీద ఆఫర్లు అందుకుంటూ అటు సినిమాలల్లో ఇటు సీరియళ్లల్లో కూడా మస్తు బిజీ షెడ్యూళ్లల్లో గడుపుతున్నది. ఇక ఇటువంటి టైంలల్లో రీసెంట్ గా amani ఒక ఇంటర్వ్యూలలో పాల్గొన్నది. ఇక ఆ సందర్భంగా స్టార్ డైరెక్టర్ ఈవివి సత్యనారాయణ గురించి ఆమె ఊహించని ముచ్చట్లని చెప్పుకుంటూ వచ్చింది. అదేందో చూడాలంటే ఈ స్టోరీ పూరాగా తెలుసుకోవాల్సిందే. తెలుగులో సట్టా సాటేసి ఆడదే ఆధారం అనే సినిమాతోని నటిగా ప్రయాణాన్ని ప్రారంభం చేసిన amani ఇక ఆ సందర్భంలో అట్లా జర్నీ జరుగుతుంటే జంబలకడి పంబ అనే సినిమాతోని తెలుగులోకి ఎంట్రీ ఇచ్చి ఆమె సత్తాను మళ్ళొక్క పారి నిరూపణ చేసుకున్నది. అప్పటి సంది వరుస ఆఫర్లతోని వెనుకకు తిరిగి చూసుకోకుండా ముంగడికి దూసుకొని పోయింది. సక్సెస్ఫుల్ heroin గా నిలబడ్డది. ఎక్కువగా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమాలలోనే నటిస్తూ ఆమె స్టార్డమ్ ను నిలబెట్టుకున్నది. ఇక చాలా కాలంగా జగపతి బాబు, శ్రీకాంత్, నరేష్ వంటి హీరోలతోని ఎక్కువ సినిమాలు చేసుకుంటూ వచ్చింది. ఇక ఆమెకు అవార్డులకైతే కొదవలేదు. ఉత్తమ నటి అవార్డులు షాన్నే ఆరించినాయి. ఇక ఆమె సినిమా కెరీర్లల్లా ఆమెను ఎన్నో పాత్రలతోని అలరించి నటనతోని మెప్పించింది. మరీ ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఇంట్లో శుభలగ్నము, మిస్టర్ పెళ్ళాము, శుభ సంకల్పం వంటి సినిమాలతోని ఉత్తమ నటిగా అవార్డులను సైతం అందుకున్నది. ఇక ఈ మధ్యన ఆ నలుగురు సినిమాకి గాను సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా అవార్డును కూడా కొట్టేసింది. అంతేకాదు ఎన్నో మంచి మంచి పాత్రలను పోసి తెలుగు ప్రేక్షకుల గుండెలను తన సెంటిమెంట్ తోటి పిండేసింది. ఇప్పుడు రెండవ ఇన్నింగ్స్ అయితే గట్టిగానే గుంజుతున్నది. ఇక ఆ నలుగురు సినిమా తర్వాత చాన్నాళ్లకు సినిమాలకు దూరంగా ఉన్న amani 2019లో దేవస్థానం అనే సినిమాతోని సెకండ్ ఇన్నింగ్స్ ను మొదలు పెట్టింది. అప్పటి సంది ఏ మాత్రం ఇక వెనకకు తిరిగి చూడకుండా మంచి మంచి క్యారెక్టర్లు వచ్చిన అవకాశాన్ని వచ్చినట్టు అటు టీవీ షోలల్లా, సీరియల్స్లల్లా, ఇటు సినిమాలల్లా అబ్బో మస్తు బిజీగా ఉంటున్నది. ఇక అయితే రీసెంట్ గా ఆమె ఇచ్చిన ఇంటర్వ్యూలలో మాట్లాడుకుంటా సినిమాలల్లా యాక్ట్ చేయాలంటే అంత ఆషామాషి ముచ్చట కాదు. చాలా రకాల క్యారెక్టర్లు నేను చేసిన. ఇక నేను చేసిన క్యారెక్టర్లు సినిమాకు పరిమితమే లేకుండా పోయేటట్టు ఉండేటి. నాకు చెప్పిన క్యారెక్టర్ కంటే ఇంకెక్కువ నేను నటించి జీవించి మెప్పించేదాన్ని. దాని తర్వాత మరో క్యారెక్టర్లోకి ఎంబటి ఇమీడియట్ గా నేను ట్రాన్స్ఫర్ అయ్యేంత టాలెంట్ నా సొంతము. ఇప్పుడు కూడా నేను కాస్త బోల్డ్ గా ఉండే పాత్రలు నాకు వస్తున్నాయి. కానీ నేను బోల్డ్ గా ఉన్నదని చెప్పి ఎగబడి చెయ్యను. ఏ చిన్న పాత్ర అయినా పర్వాలేదు, నా క్యారెక్టర్ కు పర్ఫార్మెన్స్ స్కోప్ ఉంటేనే నేను ఒప్పుకుంటా సినిమాలను. ఇక ఇట్లా చెప్పుకుంటా amani మేడము నేను సినిమాలలో కూడా చాలా విరోచితమైన సాహసాలు చేసిన. ముఖ్యంగా జంబలకడి పంబ టైంలోనైతే వైన్ బాటిల్ ఓపెన్ చేసి తాగాల్సి వచ్చింది. నాకేమో ఇష్టం లేదు, అలవాటు లేని పని. ఈవీవి సత్యనారాయణ సారు నేను తాగను సార్, నాకు తెలియదు సార్, నేను వద్దు సార్, అమ్మో నీకు దండం పెడతా అంటే లేదు లేదు సినిమాలో ఖచ్చితంగా నువ్వు చేయాల్సిందే, ఇది మంచి హీరోలు, ఇది నువ్వు తాగుతూనే అది మనకు వర్కౌట్ అవుతుంది, సినిమాకు ప్రాణం అదే అని అంటే సార్ నేను వద్దు అని చెప్పి అప్పటికి బతిలాడినా కూడా సార్ ఇనలేదు, బలవంతంగానే దాన్ని నోట్లో పెట్టేసుకో అని చెప్పి అన్నాడు. ఇక వాళ్ళే బలవంతంగా తాగిపిచ్చిళ్ళు. ఇక సీన్ అవురుతోటే నేను మస్తు అవస్థలు పడ్డా వైన్ తాగుడుతోటే అని చెప్పుకుంటా వచ్చింది. ఇక అట్లనే జంబలకడి పంబ సినిమాలల్లా సిగరెట్ కూడా తాగాల్సిన పరిస్థితి వచ్చింది. అదేమో నాకు చేత కాదు, ఇష్టం లేదని అంటే లేదు లేదు పాత్ర కోసం నువ్వు చేయాల్సిందే, మందు సిగరెట్ తాగాల్సిందే అని అన్నారు. సరే మీరు ఒకవేళ సార్ సీన్ కోసం చేయమంటున్నారు మంచిగానే ఉన్నది, నేను సిగరెట్ తాగుతా, మరి అది నాకు చాలా ప్రాబ్లం అవుతుంది కదా, నా మీద నెగిటివ్గా పడదా జనాలల్లా, అసలే నాకు ఒక మంచి ఇమేజ్ ఉన్నది కదా సార్ అని అంటే, ఏ లేదు లేదు పాత్ర కోసం కళాకారులు ఏదైనా చేస్తారు, అరే ఏమైతుంది నువ్వు యాక్టింగ్ చేస్తున్నావు కదమ్మా ఏం కాదు చెయ్యి అని చెప్పి సిగరెట్ కూడా నాతోటి ఈవీవి సత్యనారాయణ సారు బలవంతంగా తాగిపిచ్చిండు. గట్లా ఆ ఒక్క షూటింగ్లలో నేను మందును సిగరెట్ రెండు తాగాల్సి వచ్చింది, తాగలేదు, ఆ ఈవీవి సార్ నాతో బలవంతంగా తాగిపిచ్చిండు అని ఇట్లా ఆమె సినిమా కెరీర్లో జరిగినటువంటి కొన్ని సంఘటనలను గుర్తు చేసుకున్నది. ఏదేమైనా amani గారు మంచి heroin గా పేరు సంపాదించి పవిత్రమైనటువంటి పాత్రలేసి అడ్డమైన సినిమాలు చేయకుండా పేరును అట్లనే చిరస్థాయిగా నిలబెట్టుకున్నది. ఇప్పటికీ సినిమాలల్లో సీరియళ్ళల్లో అన్ని రియాలిటీ షోలలో కూడా పార్టిసిపేట్ చేసుకుంటా ఒక తల్లిగా, అక్కగా, చెల్లెగా, భార్యగా, వదినగా ఎన్నో రకాల పాత్రలు చేసినటువంటి amani గారికి ఇంకా నిండు నూరేళ్లు సంతోషంగా ఉంటూ మంచి మంచి సినిమాలు చేయాలని మనం సుతం కోరుకుంటున్నాం.